హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో విజయం సాధించారు. అంటే జనసేన బలానికి టీడీపీ ఓట్లు తోడడం వలనే ఈ గెలుపు సాధ్యమైందనేది అందరికీ తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరో పదిహేనేళ్ల పాటు కూటమి కలిసి ఉంటుందని పదే పదే చెప్తున్నారు. దీంతో జనసేన పార్టీ కూడా మరో బీజేపీలా తయారవుతుందన్న కామెంట్స్ ఆ పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఎక్కువ నియోజకవర్గాల్లో జనసేనకు సరైన నాయకత్వం లేదు. నాయకత్వాన్ని పెంచుకొని ఓటు బ్యాంకును పెంపొందించుకునే ప్రయత్నం జనసేనాని చేయడం లేదు. కేవలం కొన్ని జిల్లాలకే జనసేన పరిమితమైంది. ఆ జిల్లాలోనూ కొన్ని నియోజకవర్గాల్లో కొంత బలంగా ఉంది. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్న ఆంధ్రప్రదేశ్లో కనీసం యాభై నియోజకవర్గాల్లోనూ జనసేన బలంగా లేదన్నది ఆ పార్టీ నేతలే అంగీకరిస్తున్న విషయం. మరొక వైపు ఇదే పద్ధతిలో టీడీపీతో కలిసి నడిస్తే మర్రి చెట్టు నీడన మరొక మొక్క మొదలవుతుందన్న రీతిలో టీడీపీ నీడలో ఏ పార్టీ ఎదగలేదన్నది అంతే సత్యం. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన చిరంజీవి సొంతంగా పోటీ చేసి పద్దెనిమిది స్థానాల్లో నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించారు. అదే చిరంజీవి ప్రజారాజ్యాన్ని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఉంటే ఎక్కువ స్థానాలకు గెలుచుకునేవారనే అంచనాలున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం కేవలం జగన్ను ఓడించాలనే కసితో తన పార్టీని టీడీపీకి పణంగా పెట్టారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. టీడీపీ నేతలు నియోజకవర్గంలో మరో పార్టీ నేతను ఎదగనివ్వరు. రానున్న కాలంలో జనసేన మరింత బలహీనపడే అవకాశం ఉందన్న అంచనాలు వినపడుతున్నాయి. మరి పవన్ కళ్యాణ్ నిర్ణయం, వ్యూహం ఏ మేరకు వర్కౌట్ అవుతుందనేది వేచి చూడాల్సిందే.